వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల మూడు నెలల్లోనే లక్షా ముప్పై ఎనిమిది వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రని వణికించడానికి, మధ్యాంధ్రని తుఫాన్ రూపంలో ముంచెత్తడానికి, దక్షిణ కోస్తాలో దంచి కొట్టడానికి, సీమలో గర్జించడానికి, తూర్పు తెలంగాణలో తగ్గేదే లేదన్నట్టు తన తీవ్రతని చూపించడానికి ఏపీ తీరం వైపుగా భారీ మొంథా తుఫాన్ రూపంలో విరుచుకుపడటానికి బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడి వాయుగుండంగా తన ప్రతాపాన్ని పెంచుకుంటూ పూర్తిగా కూడా ఇరవై ఏడో తారీఖుకి తీవ్ర వాయుగుండంగా తన తీవ్రతని పెంచుకుంటూ ఇరవై ఎనిమిదో తారీఖుకి తుఫానుగా మారి మొంథా తుఫాన్ రూపంలో మధ్యాంధ్ర జిల్లాలో వరదలతో ముంచెత్తడానికి, రైతుల కంట కన్నీరు మిగల్చడానికి, చాలామంది ప్రజలకు ఇబ్బందులు కలిగించడానికి భారీ మొంథా తుఫాన్ రూపంలో ఏపీ తెలంగాణపై విరుచుకుపడటానికి దూసుకు వస్తున్నాడు. భారీ వర్షాలతో వరదలతో విధ్వంసం చేయటానికి వరుణుడు. రైతులారా అప్రమత్తంగా ఉండండి, ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం నిన్న ఏర్పడింది. మనం రెండు వారాల నుంచి కూడా రైతుల్ని హెచ్చరించాం, ప్రజలందరినీ అప్రమత్తత చేశాం. ఇరవై నాలుగో తారీఖు ఒక భారీ భారీ అల్పపీడనం మనం చెప్పిన విధంగానే ఏర్పడింది. ఇది బలపడి రేపటికి ఇరవై ఆరో తారీఖుకి వాయుగుండంగా మారబోతుంది. ఇరవై ఏడో తారీఖుకి తీవ్ర వాయుగుండంగా మొంథా తుఫాన్గా మారే అవకాశం ఉంది. ఇది గంటకు డెబ్బై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో భారీ ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురిపించే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఏపీలోని వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, కందులు, మినుములు, పెసర్లతో పాటుగా ఇతర పంటల సాగు చేసిన రైతులకు చాలా నష్టం కలిగే అవకాశం ఉంది. అసలు ఈ నష్టం ఎక్కడ కలిగే అవకాశం ఉంది? ఏ ఏ జిల్లాల్లో వరదలు వచ్చే అవకాశం ఉంది? ఏ ఏ నగరాలకు వరద ముప్పు ఉంది? నిన్నట్లాగే ఈ రోజు కూడా వాతావరణ పరిస్థితి ఉందా? నిన్నట్లాగే ఈ రోజు కూడా అదే ప్రదేశంలో తీరాన్ని తాకే అవకాశం ఈ మొంథా తుఫాన్ ఉందా? అసలు బంగాళాఖాతంలో ఏం జరుగుతుంది? రానున్న రోజుల్లో తుఫాన్ ప్రభావంతో ఏపీలో ఏ విధంగా వరదలు సంభవించే అవకాశం ఉంది? ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో నిన్న భారీ అల్పపీడనం ఇరవై నాలుగో తారీఖున ఇక్కడ ఏర్పడింది. ఇది ఇరవై ఐదో తారీఖున దాని తీవ్రతను పెంచుకుని తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. ఇది రేపటికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ ప్రదేశానికి చేరుకునే అవకాశం ఉంది. ఇరవై ఏడో తారీఖుకి ఏపీ తీరం దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏపీలో ఇరవై ఏడో తారీఖు నుంచి భారీ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ముందుగా మనం చూసుకుంటే వర్షాలు సముద్ర తీర ప్రాంతాలైన నెల్లూరు వైపుగా కానీ, బాపట్ల వైపుగా, ఒంగోలు వైపుగా, మచిలీపట్నం వైపుగా, కాకినాడ వైపుగా, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే భీమవరం కానీ, పాలకొల్లు కానీ ఇలాంటి ప్రాంతాల్లో ఇరవై ఏడో తారీఖు నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ తుఫాను ప్రభావం అయితే ముందుగా మొదలయ్యే అవకాశం ఉంది. ఇక ఇరవై ఎనిమిదో తారీఖు తీవ్రమైన వర్షాలు అయితే మనకి ఏపీలోని మధ్య కోస్తాలో ముంచెత్తే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ చెదురు ముదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇరవై ఇరవై ఏడో తారీఖు ఇది తీవ్ర వాయుగుండంగా మారి ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉంది. గంటకు దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ఇది ఏపీ తీరం వైపుగా విరుచుకుపడే అవకాశం ఉంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం సమయంలో లేదా రాత్రి సమయానికి తీరాన్ని తాకే అవకాశం ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. దీని ప్రభావంతో ఇరవై ఎనిమిదో తారీఖు మొత్తం కూడా కంప్లీట్గా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దీని ప్రభావంతో రాయలసీమలో చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు, అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా తేలికపాటి జల్లులు మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఎందుకు ఈ తుఫాన్ ప్రభావం రాయలసీమలో లేదు, అలాగే మిగిలిన జిల్లాల్లో ముఖ్యంగా లేదు అనే దాని గురించి చాలా మందికి కూడా డౌట్ ఉండొచ్చు. కాబట్టి ఆ డౌట్ని మీ అందరికీ కూడా క్లియర్ చేయడానికి నేను ఒక ఎగ్జాంపుల్తో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మనం చూసుకుంటే నేను కాకినాడ నుంచి ఉదాహరణకు కర్నూలు వైపుగా నడుచుకుంటూ వెళ్ళాలి అనుకుంటున్నాను. కానీ కాకినాడ నుంచి నేను విజయవాడకు వెళ్ళిన సందర్భంలో నా దగ్గర చాలా ఎనర్జీ ఉంటుంది, చాలా బలం ఉంటుంది. అలాగే ఆ తర్వాత నెల్లూరు దగ్గరికి వెళ్ళేసరికి నా బలమంతా తగ్గిపోతుంది. ఆ తర్వాత తిరుపతి వైపుగా వెళ్ళేసరికి నా బలం అంతా అసలు ఉండదు. అలాగే ఆ తిరుపతి నుంచి ముఖ్యంగా కర్నూలు వైపుగా వెళ్ళే సందర్భానికి అసలు నేను చాలా చాలా నీరసపడిపోతున్నా, నా దగ్గర అసలు ఏమీ ఉండదు, కాబట్టి బలం ఉండదు. కాబట్టి ఓవరాల్గా తుఫాను కూడా అంతే, తుఫాను ఎక్కడ తీరాన్ని తాకుతుందో దాని శక్తి అంతా కూడా ఆ ప్రాంతంలో ఉంటుంది. కాబట్టి ఆ శక్తి తర్వాత అది బలహీనమైన మేఘాలన్నీ కూడా రాయలసీమ వైపుగా, అలాగే ముఖ్యంగా ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ వైపుగా వదిలే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాని బలం కానీ, దాని ప్రతాపం కానీ, దాని తీవ్రత కానీ కంప్లీట్గా కూడా మధ్య కోస్తాపై విరుచుకుపడే అవకాశం ఉంది. కాబట్టి కంప్లీట్గా మధ్య కోస్తాలోనే తీవ్రమైన వర్షాలు, వరదలు చూసే అవకాశం ఉంది. రాయలసీమలో కేవలం మబ్బులు, చల్లటి వాతావరణం, జల్లులు, మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితం అవుతాయి. అక్కడక్కడ ఒక గంట లేదా అరగంట భారీ వర్షాలు కూడా చూడొచ్చు చాలా తక్కువ ప్రాంతాల్లో. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దీని ప్రభావంతో ఏ ఏ జిల్లాలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూసుకుంటే ముందుగా మనకి ఏలూరు జిల్లా ఏలూరు జిల్లాలో అతి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు ఉండబోతున్నాయి. ఏలూరు జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఏలూరు జిల్లాలో తీవ్రమైన వర్షాలు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ తుఫాన్ ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉంది. మొంథా తుఫాన్ ప్రభావంతో ఏలూరు కానీ, నూజివీడు కానీ, చింతలపూడి పరిసర ప్రాంతాలు, కైకలూరు, ఉంగుటూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పోలవరం ఈ నియోజకవర్గాల్లో అతి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు, చెరువులు నిండే అవకాశం ఉంది. వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. ప్రాజెక్టులు పూర్తిగా కూడా నిండి చాలా లోతట్టు ప్రాంతాలు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. అలాగే ఏలూరు నగరానికి వరద ముప్పు కూడా పొంచి ఉంది. తమిలేరు కానీ, అలాగే ముఖ్యంగా ఏలూరుకి ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల ఒక రెండు రోజుల్లోనే పడే వర్షాల వల్ల ఏలూరు నగరానికి వరద ముప్పు అయితే ఉంది. కాబట్టి ఏలూరు నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. తమ్మిలేరుకి ఒక్క రాత్రిలోనే చాలా ఎక్కువ సంఖ్యలో అయితే వరద ప్రవాహం వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మరొక జిల్లా ఎన్టీఆర్ జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, అలాగే బాపట్ల జిల్లా కానీ, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా ప్రకాశం జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, ఈవెన్ కోనసీమ జిల్లా, అలాగే ఇటు తూర్పుగోదావరి, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో కూడా మనకి అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఎక్కువగా అతి భారీ వర్షాలు, వరదలు చూసే జిల్లాలు ఏంటంటే ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, అలాగే కోనసీమ, తూర్పుగోదావరి, నెల్లూరు జిల్లా ఈ జిల్లాలో అతి భారీ వర్షాలు, వరదలు చూసే అవకాశం ఉంది. ఇక భారీ వర్షాలు చూసే జిల్లాలు ఏంటంటే మనకి ప్రకాశం జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, కడప జిల్లా, నంద్యాల జిల్లాలోని పలు భాగాలు, అలాగే ఇటు ముఖ్యంగా ఏదైతే మనకి కాకినాడ జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అంటే మబ్బులతో కూడిన వాతావరణం, కేవలం జల్లులు మాత్రమే చూసే జిల్లాలు మనకి అనకాపల్లి జిల్లా, అలాగే విశాఖ, అల్లూరి, మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలు ఉంటాయి. ఎక్కువగా మబ్బులతో కూడిన వాతావరణం ఉంటుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో, మన్యం జిల్లాలో కూడా అక్కడక్కడ తీవ్రమైన వర్షాలు, ఒకటి రెండు ప్రాంతాల వరదలు కూడా చూసే అవకాశాలు పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా సూచనలు ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఏపీలో విజయవాడ నగరానికి కానీ, గుంటూరు నగరానికి కానీ, రాజమండ్రి నగరానికి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు నగరానికి కానీ వరద ముప్పు పొంచి ఉంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో అతి తీవ్రమైన వర్షాలు, వరదలు చూసే అవకాశాలు మొంథా తుఫాన్ ప్రభావంతో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల వల్ల చాలా చెరువులకి గండ్లు పడే అవకాశం ఉంది. వాగులు నిండి రోడ్ల మీద పూర్తిగా ప్రవహించడం వల్ల రాకపోకలు బంద్ అయ్యే అవకాశం ఉంది. అలాగే చాలా ప్రాజెక్టులు నిండే అవకాశం ఉంది. ప్రాజెక్టులు నిండటం వల్ల లోతట్టు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు మునిగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల ఆస్తి నష్టం, పంట నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో. ఇక తెలంగాణ రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే జిల్లా ఏదైనా ఉంది అంటే ఎక్కువగా అది ఉమ్మడి ఖమ్మం జిల్లా. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో అతి తీవ్రమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖులో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ ఈ మూడు జిల్లాల్లో ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో తీవ్రమైన వర్షాలు, ఖమ్మం జిల్లాలో పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా సత్తుపల్లి కానీ, భద్రాచలం కానీ, కొత్తగూడెం కానీ, పినపాక పరిసర ప్రాంతాలు, తాళ్ళాడ కానీ, అలాగే ముఖ్యంగా పాల్వంచ పరిసర ప్రాంతాలు, ఏపీని ఆనుకుని ఉన్న ఖమ్మం లాంటి ప్రాంతాల్లో మనకి పలు చోట్ల తీవ్రమైన వర్షాలతో కూడిన వరదలు చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో అధికంగా పడే జిల్లా ఏంటంటే వరంగల్ జిల్లా, నల్గొండ ఈ రెండు జిల్లాల్లో ఆ తర్వాత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఆ తర్వాత మనకి ముఖ్యంగా కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో ఈ వాయుగుండం బలపడి తుఫాన్గా మారిన తర్వాత, మొంథా తుఫాన్గా మారిన తర్వాత దీని ఎఫెక్ట్ అయితే తక్కువగా ఉంటుంది. అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు, తేలికపాటి జల్లులు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల మాత్రమే విస్తారంగా వర్షాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఏపీలోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాలు, అలాగే ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలైతే చూసే అవకాశం ఉంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖులో చాలా చోట్ల రైతులకి కన్నీళ్లు మిగిల్చే అవకాశం ఉంది. ఈ మొంథా తుఫాన్ చాలామంది ప్రజలకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఒక పక్కన వర్షాలే కాదు, ఉరుముల తీవ్రత, మెరుపుల తీవ్రత, పిడుగుల తీవ్రత, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గంటకు రాకాసిలాగా ఎగసిపడే భారీ ఈదురు గాలుల తీవ్రత, ముఖ్యంగా అలల తీవ్రత సముద్ర ప్రాంతాల్లో తీవ్రంగా ఉండే అవకాశం అయితే ఉంది. గంటకు డెబ్బై కిలోమీటర్లకు పైగా భారీ ఈదురుగాలులతో ఈ తుఫాను తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇక మత్స్యకారులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, ఎవరు కూడా వేటకు వెళ్ళకండి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో తీవ్రమైన తుఫాన్ కారణంతో రాకాసిలాగా సముద్ర తీర కెరటాలన్నీ కూడా ఎగసిపడే అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీని ముంచెత్తపోతుంది భారీ మొంథా తుఫాన్. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో అతి భారీ వర్షాలు ఏలూరు, విజయవాడ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు నగరాన్ని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. Thank you అండి.